అస్తమాడు తడుపుతూ ఉండడం వల్ల చేతులు కూడా ఎక్కువగా పాడవుతుంటాయి. కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల చర్మ రోగాలు రాకుండా ఉంటాయి అని, నీతులు అస్తమాటు చేతులు పెట్టినా కూడా పాడవకుండా ఉంటాయి అని, గోళ్ళు పాడేయకుండా ఉంటాయి, పాడైపోకుండా ఉంటాయి అని ప్రసిద్ధి. కాబట్టి గోరింటాకు పెట్టుకోవాలంటారు. అలాగే ఇంకొక ముఖ్యమైనటువంటి అద్భుతమైన విషయం ఏమిటంటే కనుక, సాధారణంగా కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ ఆషాఢ మాసంలో భర్తకు దూరంగా ఉంటారు వాళ్ళు. అంచేత ఈ గోరింటాకు పెట్టుకునేటటువంటి సమయంలో గోరింటాకు పెట్టుకున్న తర్వాత అది బాగా ఎర్రగా పండితే తన భర్తకి విపరీతంగా తన మీద ప్రేమ ఉన్నట్టు భావిస్తూ ఉంటారు. కాబట్టి గోరింటాకు పండిన తర్వాత గోరింటాకు చూస్తే తన భర్త గుర్తొస్తూ ఉంటాడు. కాబట్టి కాబట్టి భర్తను గుర్తు తెచ్చుకోవడానికి, తద్వారా భర్తకు తన మీద ఉన్న ప్రేమను గుర్తు తెచ్చుకోవడానికి చిహ్నంగా ఈ ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైనటువంటి స్త్రీలు ఖచ్చితంగా గోరింటాకులు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే ఎవరైతే ఈ గోరింటాకు పెట్టుకుంటారో పెళ్లి కానటువంటి స్త్రీలు, వాళ్ళకి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల తనకు వచ్చే భర్త అందమైన వాడు వస్తాడా, ప్రేమించేవాడు వస్తాడా తెలుసుకోవడానికి కూడా గోరింటాకు.